నమస్తే అండి. ఈరోజు క్యారెట్ కొబ్బరి ఫ్రై చేసుకుందాం. సింపుల్ అండి. క్యారెట్ కొబ్బరికి కావాల్సిన పదార్థాలు క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, కొబ్బరి, పచ్చి కొబ్బరి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. తిరుగుమాత దినుసులు ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, వెల్లుల్లి, ఎండుమిరపకాయలు, నూనె, పసుపు, ఉప్పు, కారం. అంతేనండి. ఇదిగోండి, నేను పొయ్యి ఆన్ చేసుకుని పెట్టుకున్న. నూనె వేసుకుందాం. ఇనప మూకుడు, కొబ్బరి వేస్తాం కాబట్టి అది సరిపోతుంది. నూనె కాగిపోయినాక మనం తిరగమాత దినుసులు వేసుకుంటామే. ఇనప మూకుడు అండి. ఇనప మూకుడులోనే నాకు ఎందుకో ఫ్రైలు చాలా బాగా వస్తాయని నేను ఇనప మూకుడు ఎప్పుడుదో ఇది 96లో కొన్నది. ఇదిగోండి, తిరగమాత కాలిపోయింది. మనం ఈ టైంలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకుందాం. 2 ఉల్లిపాయలు కోసానండి నేను. మన మిద్ది మీద కూరగాయలు లేవు, క్యారెట్ తీసుకున్నాను. సరే, నేను క్యారెట్ కొబ్బరి ఎలా వేస్తానో మీకు చూపిస్తాను. నేనేమి పొడులేనండి, సింపుల్గా ఉప్పు, కారం, పసుపు, కొబ్బరి, అంతే. చాలా టేస్ట్ ఉంటుంది. ఉల్లిపాయ ఆగనిద్దామండి కొంచెం సేపు. ఉల్లిపాయ మరీ ఏగక్కర్లేదండి. క్యారెట్ నేను పచ్చియే కోసాను, ఉడకబెట్టలేదు. అందుకు ఉల్లిపాయ 50% వేగితే చాలు. ఎంత సింపుల్గా అయిపోతుందంటే చాలా సింపుల్గా అయిపోతుంది. నేను అన్నీ కోసుకుని మనం రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, అసలు 10 నిమిషాల్లో కూర అయిపోతుంది. కొంచెం సేపు మగ్గనిద్దామండి. ఇంకా నేను ఇంతవరకు ఏమి వేయలే, ఉప్పు వేయలే, ఏమి వేయలే. ఈ స్టేజీలో మనం హైలో కూడా పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు హైలో పెడుతున్నాను. ఇదిగోండి, ఇట్లా వేయించుకున్నాం కదా, ఇట్లా పక్కకు సర్దుకుని మనం కొంచెం సేపు మూత పెట్టుకుంటే మనకి తొందరగా మగ్గిపోతుంది.
మళ్ళీ సిమ్లో పెట్టారు.
సిమ్లోనే పెట్టాను. ఒక 2 నిమిషాలండి. మధ్య మధ్యలో మూత తీసండి, మనం కొంచెం వేయించుకుంటామే. మధ్య మధ్యలో మనం ఉడకబెట్టలేదు కాబట్టి కొంచెం ఉడుకుతాయి అంతే. మూత పెడితే ఆవిరి బయటికి పోదు.
చూసారా, నీరు వస్తుంది, కొంచెం నీరు వచ్చి ఆ నీరుకి మగ్గిపోతాయి. మగ్గినాక మీకు చూపిస్తానే మళ్ళీ. ఒకసారి మూత తీసండి. ఈ టైంలో పసుపు వేసుకుందామండి. పసుపు అసలు తొందరగా ఉడికిపోతుంది క్యారెట్. వేగినాక కొంచెం ఉప్పు కూడా వేసేస్తాను, రుచికి సరిపడా వేసుకోండి. ఇదిగోండి పింక్ సాల్ట్, ఈ మధ్య అందరూ పింక్ సాల్ట్ వాడమంటున్నారు. నేను చేత్తో వేస్తాను, నాకు చేత్తో అయితే కరెక్ట్గా నాకు ఇంకా తిరిగి చూసుకోకుండా సరిపోతుంది ఉప్పు. ఇంకో 2 నిమిషాలు అంతే, ఉప్పు పసుపు వేసినాక. చాలామంది వండుతారు, ఒక్కొక్కళ్ళు. మీ ఎక్కువ పొడులు వేయమాకండి, పొడులు వేస్తే ఎందుకు ఈ మధ్య మసాలాలు ఎక్కువ వాడితే అందరికీ గ్యాస్ట్రిక్ వస్తుంది. ఇలా సింపుల్గా చేసుకోండి. నేనైతే అసలు పొడులు నాన్ వెజ్కి తప్పితే నేను అసలు వాడను, సింపుల్ పచ్చికారమే. ఇదిగోండి మధ్య మధ్యలో మూత పెట్టుకుంటాం, మూత తీసుకుంటాం మనం, ఇంకంతే, ఇంకా చాలు మూత. ఇదిగోండి ఏగిపోయింది. ఈ టైంలో కారం వేసుకుందాం. కారం మీ రుచికి సరిపడా వేసుకోండి. పచ్చికారం అండి ఇది, పెద్ద ఎక్కువ అక్కర్లేదు. కారం వేసి ఒక్క నిమిషం మూత లేకుండానే వేయించుకుందాం. ఇనప మూగుడ్లోనే బాగా వస్తాయి. ఇప్పుడు స్టీల్ ఇప్పుడు ట్రై ప్లాన్ అంటున్నారు కదా, అవి కూడా బాగానే వస్తాయి. నా దగ్గర ఉన్నాయి. నాకు ఎందుకో కొంచెం వెడల్పు, ఇట్లా వెడల్పుగా ఉంటే ఇష్టం, అంత పెద్దది లేదు. ఇట్లా వెడల్పుగా ఉన్న మూకుట్లు అయితే మంచిగా ఎగుతాయి అని ఇట్లా పెట్టుకుంటే బాగుంటుందని. కారం వేసినాక ఏగిపోయింది. ఇదిగోండి ఒక చిన్న కొబ్బరికాయ నేను వేస్తుంది. కొబ్బరి మధ్య ఎక్కువ తినమంటున్నారు, కొబ్బరి తినండి ఎక్కువ.
కొబ్బరి చాలా మంచిదండి, పచ్చి కొబ్బరి కూడా తినొచ్చు. కొబ్బరి వేసి ఎక్కువసేపు తిప్పక్కర్లా. చూసారా, నూనె కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇంకా మూకుడికి కూడా అంటుకోవట్లేదు. ఈ టైంలో ఇంకా రుచి చూసుకోండి. అయిపోయింది కూర. కొంచెం సేపు వేయించి దించుతాను. ఏగిపోయిందండి కూర. ఇంకా ఆపేసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నా. ఆపేసి రుచి చూసుకుందాం. సూపర్ అండి. స్నాక్స్ లాగా కూడా తినొచ్చు మనం. ఇంకా కారం కొంచెం తక్కువ వేసుకుంటే పిల్లలకి కరెక్ట్గా సరిపోయినాయి అన్నీ. నేను ఇంకా గిన్నెలోకి తీసేసుకుంటాను. గిన్నెలోకి మార్చేస్తున్నాను. చూసారు కదా, simple and tasty easy carrot కొబ్బరి ఫ్రై. మీరు కూడా చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి ఎలా ఉందనేది. ఓకేనా అండి? ఉంటానండి. బాయ్ అండి.